ఎన్నాళ్ళీ వెనకబాటు, మా బతుకులింతేనా, ఇక మారవా అన్న గిరిజనుల ఆర్తనాదాలు అరణ్యరోదనగానే మిగిలిపోతున్నాయనేందుకు ఈ దృశ్యాలే నిదర్శనం. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్లు దాటినా రోడ్డులాంటి కనీస వసతులకు నోచుకోకపోవడం పాలకుల నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా నిలుస్తోంది. గిరిబిడ్డల స్థితిగతులను సమూలంగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నా క్షేత్రస్థాయిలో అధికారుల అలసత్వంతో మన్యం బిడ్డలకు ఆ ఫలాలు అందడం లేదు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట, వేపాడ, బొబ్బిలి మండలాల్లో శతాబ్దాలుగా రోడ్లకు నోచుకోని గిరిశిఖర గ్రామాలు ఎన్నో ఉన్నాయి. దారి కష్టాల నుంచి మోక్షం కల్పించేందుకు నడుం బిగించారు. తొలి విడతగా నాలుగు గిరిజన గ్రామాలను ఎంపిక చేశారు. వీటిలో ఎస్కోట మండలం పల్లపు దుంగాడ, చిట్టంపాడు, రేగపుణ్యగిరి, వేపాడ మండలం మారిక రహదారులకు చోటు కల్పించారు. పల్లపు దుంగాడ రహదారి నిర్మాణానికి ఐదు కోట్లు మంజూరు చేశారు. పది కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మిస్తే గిరిజనులకు రహదారి సౌకర్యం అందుబాటులోకొస్తుంది. ఈ ఏడాది జనవరిలో శంకుస్థాపన జరిగినా పనులు కాస్తైనా ముందుకు కదల్లేదు. ఫలితంగా కొండదారుల్లో గిరిజనులకు యాతన తప్పటం లేదు. బొడ్డవర పంచాయతీ, చిట్టంపాడు పంచాయతీలోని తొమ్మిది గిరిజన గ్రామాల్లోనూ ఇదే దుస్థితి. పదకొండు కోట్ల రూపాయల నిధులు కేటాయించినా అధికారుల నుంచి అనుమతులు రాక వాటికి మోక్షం కలగలేదు. అడవి తల్లి బాట అంటూ డిప్యూటీ సీఎం పవన్ ప్రత్యేక చొరవ చూపుతున్నా లోటు తీరడం లేదు. మరోవైపు పీఎం గ్రామీణ సడక్ యోజన కింద వేపాడ మండలం మారికకు ఐదు కోట్లు మంజూరైనా నేటికీ పనులు పూర్తికాక దారి కష్టాలు షరా మామూలైపోయాయి.
దబ్బగుంట నుంచి పల్లపుదుంగడ వెళ్ళడం అయితే చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు బాగాలేనప్పుడు పేషెంట్ వాళ్ళకి తేయడానికి అయితే గొప్ప ఇబ్బంది పడుతున్నాం. వర్షంకైనా రోడ్ ఒకటి బాగాలేదు కాబట్టి రాయిలు అలాగా తేలుతున్నాయి కాబట్టి రోడ్ అవుతుంది అవుతుంది అంటారు కానీ ఏటి అవ్వట్లేదు. సైడు కాలువ అయితే తీయలేదు కాబట్టి రోడ్ మొత్తం కొట్టుకుంది. ఇక మొత్తం దారి మొత్తం బురద, అలాగా రోడ్ ఒకటి అసలు బాగాలేదు సార్.
మా ఊర్లో అయితే రోడ్డు అసలు బాగలేదు. అంటే మాకు చదువుకోవడం అన్నా మాకు కిందకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మాకు రోడ్డు లేకపోవడం వల్ల సమస్య చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ బండి దించాలన్నా భయం వేస్తుంది సార్. ఇప్పుడు సంతకు వెళ్ళాలన్నా మాకు చాలా కష్టంగా ఉంది సార్.
నేను చిన్నప్పటి నుంచే ఇక్కడే ఉన్నాను, ఇక్కడ పెరిగాను. ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు కదా ఇదే పరిస్థితి. ఇప్పుడు రోడ్డు ఉన్నదా అంటే రోడ్డు త్వరగా త్వరగా కావట్లేదు.
ప్రభుత్వం వచ్చి ఎవరు పట్టించుకోవట్లేదు.
ఈ దారుల్లో ప్రయాణమంటేనే నరకప్రాయం. రాళ్లు కంకర తేలి కనీసం నడవడానికి ఇబ్బందే. ఆటో నడపటమూ కత్తిమీద సామే. వాహనాలు రిపేరుకు గురై మరమ్మతుల కోసమే వేలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తోందని డ్రైవర్లు చెబుతున్నారు. గిరిశిఖర గ్రామాల్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దినదిన గండమే. పెన్షన్ ఇచ్చేందుకు తెల్లవారి బయలుదేరితే చేరుకునే వరకు ఎప్పుడో మధ్యాహ్నమవుతోంది.
దారిపర్తికి మేము పెన్షన్లు ఇవ్వడానికైనా, గ్రామ సభలు చేసేటప్పుడైనా, ఇలాంటి బెనిఫిషరీకి ఏమైనా అందించాల్సి వచ్చినప్పుడల్లా మేము కొండ ఎక్కాల్సి వస్తుంది. ఉదయం ఇక్కడ మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఉదయం ఆరు గంటల కింద బయలుదేరుతామండి. అయితే మేము ఇలా కురిడి వెళ్ళేసరికి మాకు మధ్యాహ్నం ఒంటి గంటలుగా అవుద్దండి. అంటే కింద నుంచి మాకు హైదరాబాద్ ఆర్టీసీ నుంచి ఫోన్స్ వస్తాయి, ఇంకా మీరు లాగిన్ అవ్వలేదు ఏంటని. అదే బండి మీద వెళ్ళామనుకోండి, ఈ రాళ్ళు ఇవి తేలిపోతాయి. బండికి బండి బండి కూడా చాలా దారుణంగా పాడైపోద్ది అనమాట. ఎందుకంటే ఇంజిన్ తగిలేయడము, బ్రేక్స్ ఫెయిల్ అయిపోవడము. మేము వెళ్ళిన ప్రతిసారి మినిమం రెండు సార్లు అయినా మేము స్కిడ్ అయిపోయి పడతా ఉంటాం.
వర్షాల కారణంగా రోడ్డు నిర్మాణ పనులు ఆలస్యమవుతున్నాయని, జనవరి నాటికి పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
మనకైతే మారికైతే స్పీడ్గానే వర్క్ జరుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వర్షాల వల్ల వీటి వల్ల కొద్దిగా స్లో డౌన్ అవుతుంది. కానీ మేము జనవరి ఫిబ్రవరికి టార్గెట్ పెట్టుకుంటున్నాం. అలాగే రాగిపిన్నిగిరి కూడాను ఫార్మేషన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది కూడా జనవరి ఫిబ్రవరికి అయితే టార్గెట్ పెట్టుకున్నాం. అది కూడా అయిపోవడానికి అవకాశం ఉంది. అదే ఇప్పుడు పల్లపు దుంగాడ అదైతే దానికి ఫారెస్ట్ క్లియరెన్స్ సెకండ్ స్టేజ్ రావాలి కాబట్టి, శాంక్షన్స్ కాబట్టి అది కొద్దిగా డిలే అవుతుంది. అది వచ్చిన వెంటనే పని క్లియర్ పని చేస్తాం. అలాగే చిట్టంపాడుకి చిట్టంపాడు కూడా అదే పరిస్థితి.
వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిన గిరిజన గ్రామాల అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక సారించింది. గిరిజన గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధితో పాటు రహదారి నిర్మాణానికి పెద్దపీట వేస్తూ కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేసింది. అయితే దేవుడు కరించిన పూజారి కరించిన విధంగా అటవీ శాఖల అనుమతులు రాకపోవడంతో నిధులు మురిగిపోతున్నాయి. అంతేకాదు, గిరిజన గ్రామాల కష్టాలు షరామామూలుగా మారాయి.